జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులకు మంగళవారం ఎఫ్ ఎల్ ఎన్ పై ఐదు రోజుల శిక్షణ ప్రారంభమైంది. పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో ఐదు మండలాలకు సంబంధించి శిక్షణ జరుగుతున్నాయి. ప్రాథమిక విద్య నుండి ఉన్నత విద్య వరకు ఉపాధ్యాయులు బోధించాల్సిన అంశాలపై సిఆర్పీలు వివరిస్తున్నారు. ఈ సందర్భంగా గట్టు మండల విద్యాధికారి నల్లారెడ్డి మాట్లాడుతూ, అక్షరాస్యతలో వెనకబడిన గట్టు మండలాన్ని విద్యలో ముందుంచేందుకు ఈ శిక్షణ ఎంతో ఉపయోగపడుతుందోనని తెలియజేశారు. జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవతో గత విద్యా సంవత్సరంలో విద్యా వాలంటీర్లను నియమించారని, ఈసారి జరిగిన పదవ తరగతి పరీక్షల్లో తొంభై ఆరు శాతం నుండి వంద శాతం ఫలితాలు సాధించామని తెలిపారు. అలాగే శారదా స్కూల్ కేటిదొడ్డి, మోమిన్ మహల్ స్కూల్ దరూర్, సంస్కార్ స్కూల్లో మల్దకల్, ఇతర ప్రభుత్వ పాఠశాలలో సీనియర్ అసిస్టెంట్లకు, ఉపాధ్యాయులకు శిక్షణ ఇస్తున్నారు.
గట్టు మండల విద్యాశాఖ తరఫున సరస్వతి టాలెంట్ స్కూల్లో ఏర్పాటు చేయడమైనది. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి సెంటర్ను ట్రైనింగ్ వెన్యూగా ఎంపిక చేయడం జరిగింది. ఈ ఐదు రోజుల శిక్షణ కార్యక్రమం ఈరోజు ప్రారంభమై ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఐదు రోజుల పాటు కొనసాగుతుంది. ఈ శిక్షణ కార్యక్రమంలో ఎంఆర్పీలుగా ప్రతి సబ్జెక్ట్ నుండి తెలుగు నుండి ఇద్దరు, ఇంగ్లీష్ ఇద్దరు, మ్యాథమెటిక్స్ ఇద్దరు, ఈవీఎస్ ఇద్దరు, మొత్తం ఎనిమిది మంది ఆర్పీలు, తొంభై ఐదు మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ప్రధాన.